హనుమంతుడు అష్టసిద్ధులను ఎప్పుడెప్పుడు ఉపయోగించాడు అంటే, హనుమంతుడు తన అష్టసిద్ధులను శ్రీరామ కార్యం కోసం, నిస్వార్థ సేవ కోసం మాత్రమే ఉపయోగించాడు. ఈ సిద్ధులను ఆయనకు సీతామాత వరంగా ఇచ్చింది. హనుమంతుడు అష్టసిద్ధులను అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వసిత్వం ఉపయోగించిన ముఖ్యమైన సందర్భాలు మరియు సిద్ధులు కింద మనం చక్కగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సుందరాకాండలో అష్టసిద్ధుల ఉపయోగం. హనుమంతుడు సీతాదేవిని వెతకటానికి లంకకు వెళ్ళిన సందర్భంలో, అనగా సుందరాకాండలో ఈ సిద్ధులను ప్రధానంగా ఉపయోగించారు. సిద్ధుల పేరు, ఆ సిద్ధి అర్థం, ఎప్పుడు ఉపయోగించారు, ఇలాంటివన్నీ మనం చక్కగా తెలుసుకుందాం. ఒకటి, అణిమ, అత్యంత చిన్న అణువులా మారిపోయే శక్తి. లంకలోకి ప్రవేశించేటప్పుడు రాక్షస సైనికులకు కనపడకుండా రహస్యంగా లంక నగరంలోకి ప్రవేశించడానికి హనుమంతుడు తన శరీరాన్ని చాలా చిన్నదిగా, అంటే అణువుగా మార్చుకున్నాడు. రెండు, మహిమ, తన శరీరాన్ని అత్యంత పెద్దదిగా విస్తరించగల శక్తి. లంకలో లంకిణిని ఎదుర్కొన్నప్పుడు మరియు సముద్రాన్ని దాటేటప్పుడు, అసాధ్యమైన సముద్రాన్ని దాటటానికి, అలాగే లంకిణిని అంటే లంకాపట్టణ రక్షకురాలిని ఎదుర్కొని తర్వాత తన శక్తిని ప్రదర్శించటానికి తన రూపాన్ని మహత్తుగా అంటే పెద్దదిగా పెంచారు. దాన్ని మహిమ అంటాం. ఇప్పుడు లఘిమ, శరీరాన్ని అత్యంత తేలికగా మార్చుకోగల శక్తి. సముద్రాన్ని దాటేటప్పుడు భారీ పర్వతాల వలె ఉన్నప్పటికీ వేగంగా తేలికగా సముద్రం మీదుగా లంఘించటానికి ఈ శక్తిని ఉపయోగించారు. గరిమ, శరీరాన్ని అత్యంత బరువుగా మార్చుకోగల శక్తి. లంకలో బంధించినప్పుడు రావణుడి సభలో రాక్షసులు తనను కదపలేనంత బరువుగా మారడానికి ఈ శక్తిని ఉపయోగించారు. మహాభారతంలో భీముడి గర్వాన్ని అణచడానికి కూడా ఉపయోగించారు.
వసిత్వం, సకల జీవరాశులను మరియు ఇతరులను వశం చేసుకునే లేదా ప్రభావం చేయగల శక్తి. లంకా దహనం మరియు సభా సన్నివేశం. రావణుడి సభలో ఉన్నప్పుడు రాక్షసులను తన మాటలకు ప్రభావితం చేయటానికి, అలాగే లంక దహన సమయంలో అగ్నిశక్తులను నియంత్రించడానికి ఈ శక్తిని ఉపయోగించారు. ఈశత్వం, ప్రకృతిపై, దిక్పాలకులపై ఆధిపత్యాన్ని లేదా నియంత్రణను కలిగి ఉండే శక్తి. యుద్ధంలో వానర సైన్యాన్ని నైపుణ్యంగా నడిపించడానికి మరియు శత్రువులను శాసించటానికి ఈ అధికారాన్ని ఉపయోగించారు. ప్రాకామ్యం, తాను కోరుకున్నది సాధించగల శక్తి. సీతాన్వేషణ మరియు సంజీవని. సీతాన్వేషణలో అలాగే యుద్ధంలో సంజీవని పర్వతాన్ని తీసుకురావాలనే కోరికను సాధించటానికి ఉపయోగించారు. ప్రాప్తి, ఎక్కడైనా ఏ వస్తువైనా తక్షణమే పొందగల శక్తి. సంజీవని పర్వతం కోసం అత్యంత వేగంగా ఎక్కడైనా చేరుకోగలిగే శక్తిని ఉపయోగించి ద్రోణగిరి పర్వతాన్ని సులభంగా తెచ్చారు. హనుమాన్ చాలీసాలో కూడా ఈ విషయాన్ని అష్టసిద్ధి నవనిధికే దాత ఆసవర దిన్హా జానకి మాత అనే పంక్తి వివరిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.